రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏసీబీ అధికారులు మరో అవినీతి అధికారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సిరిసిల్ల ఎంఆర్ఓ కార్యాలయంలో సర్వేయర్గా పనిచేస్తున్న వేణు భూమి సర్వే కోసం రైతు ప్రవీణ్ నుంచి 20,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ వలకు చిక్కారు. సర్వే రిపోర్టు కోసం వేణు 30,000 డిమాండ్ చేయగా రైతు ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు మెరుపు దాడి చేసి పట్టుకున్నారు. నిందితుడిపైన గతంలోనూ అవినీతి ఆరోపణలు ఉన్నాయని ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు.
నమస్తే అండి, నేను Vijay Kumar, P Vijay Kumar, DSP ACB Karimnagar. మన కరీంనగర్ జిల్లాలో ఈరోజు సిరిసిల్ల పట్టణ తహసీల్దార్ ఆఫీస్లో మడిశెట్టి వేణుగోపాల్ సర్వేయర్ అండి, అండ్ ఆయన అసిస్టెంట్ సూర్యవంశీ, వీళ్ళిద్దరూ నిన్న ఒక ల్యాండ్ సర్వే చేసి దాని మీద రిపోర్ట్ ఇవ్వడానికి టోటల్ 30,000 డిమాండ్ చేశారు. 30,000 డిమాండ్ చేసి కంప్లైంట్ దగ్గర నుంచి నిన్న సర్వే చేసి 10,000 రూపీస్ క్యాష్ రివార్డ్గా తీసుకున్నారు. అండ్ ఈ రోజు సర్టిఫికేట్ దాన్ని సర్వే రిపోర్ట్ ఇవ్వడం కోసము 20,000 ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. టోటల్ 30,000కి వాళ్ళు 20,000 యాక్సెప్ట్ చేస్తూ వీళ్ళు పట్టుబడ్డారు. సర్వేయర్ గారు తీసుకోలేదు చేతోటి, వాళ్ళ అసిస్టెంట్ని తీసుకోమంటే రైట్ హ్యాండ్ తోటి అబ్బాయి తీసుకొని పాకెట్లో పెట్టుకున్నాడు, రైట్ పాకెట్లో. ఆ రైట్ హ్యాండ్ ఫింగర్స్ సూర్యవంశీ అనే అబ్బాయి దగ్గర, అసిస్టెంట్ దగ్గర నుంచి వచ్చాయి. ఈ సూర్యవంశీ ప్రైవేట్ అసిస్టెంట్ అండి ఇతనికి, గవర్నమెంట్ సర్వేయర్కి. అందుకని సూర్యవంశీని అండ్ సర్వేయర్ వేణుగోపాల్ని.